హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకు చింత చిగురు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్గా ఒక బాండి తీసుకొని ఒక 4-5 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ కొంచెం బాయిల్ అయిన తర్వాత 2 చెక్క ముక్కలు అండ్ ఒక 3-4 లవంగులు, ఒక యాలక్కాయ తీసుకోండి. సో వీటి ఫ్లేవర్ మొత్తం ఆయిల్కి పట్టిన తర్వాత మనం ఒక పలవాకు కూడా ఒక 2 ఆకులు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద ఆనియన్స్ 2 తీసుకున్నాను. అలాగే ఒక పొడవు చిల్లీస్ కూడా ఒక 2 తీసుకొని చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. సో ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా ఆయిల్లో బ్రౌన్ కలర్లో మగ్గాలి. సో బాగా మిక్స్ చేసేసి కాసేపు మనం మూత పెట్టేసి మగ్గనిద్దాము. సో మగ్గిన తర్వాత ఒకసారి ఇవి బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఒకసారి మళ్ళీ మూతేసి బాగా కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి బాగా మిక్స్ అవ్వాలి. దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. తర్వాత ఇది అల్లం వెల్లుల్లి యాక్చువల్లీ నాకు ఈ రెసిపీ మా వారు చెప్పారండి. నాకు అన్ని రకాల వెరైటీస్ వంటలు అయితే రావు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతే నేను వంటలు అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. చాలా మా వారు నేర్పించారు, తర్వాత మా మమ్మీ చెప్పేవారు. ఇప్పుడు మనం ఆనియన్స్ వేగిపోయినాయి కదండి, ఇప్పుడు చికెన్ మొత్తం వేసేసుకుందాము. ఈ చికెన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లివరు ఇలా చాలామంది లివరు కర్రీ అయిపోయిన తర్వాత వేస్తారు. బట్ నేను ఏంటంటే లివర్ పచ్చివాసన వస్తుందండి అలా వేస్తే, అందుకని నేను చికెన్తో పాటు లివర్ కూడా వేసేస్తాను ఎప్పుడు కూడా. సో కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. చింత చిగురు కనుక మీకు దొరికితే చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఎవరు వదలరు, ఫుల్గా లాయించేస్తారు అందరూ. సో మనం చికెన్ మొత్తం వేసాం కదా, దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఇది చికెన్లో ఇది ఈ పసుపు సాల్ట్ వేసేసి మొత్తం చికెన్ కర్రీని ఒకసారి మొత్తం ఈవెన్గా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలండి. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం మనకి బయటకు వచ్చేయాలి. బయటకు వచ్చి చికెన్ మొత్తం బాయిల్ అయిన తర్వాత అందులోంచి మనకి ఆయిల్ కనబడాలి, వాటర్ కనబడకుండా. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్ chicken curry అన్నది రెడీ అవుతుందండి. సో చూసారా, ఆయిల్ కనిపిస్తుంది బుడగలు బుడగల కింద. సో ఇలాగ ఆయిల్ కనిపించింది కదా, దీన్ని మళ్ళీ ఒకసారి మనం మిక్స్ చేసుకుందాం. అంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయిందండి. ఇప్పుడు దీంట్లో తగినంత మసాలా వేసుకుంటాము. అలాగే కారం మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోవాలి. సో కారం కూడా వేసుకొని మళ్ళీ మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. కారం మసాలా ఆ చికెన్ ముక్కలకి పట్టేలాగా మనం మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలండి. సో ఇట్లా మిక్స్ చేసిన తర్వాత ఈ చికెన్ ముక్కలకి బాగా కారం మసాలా పట్టాలి. ఇప్పుడు కాసేపు కొంచెం బాగా వేగనిచ్చి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కాసేపు మగ్గనిద్దాం దీన్ని. మగ్గిన తర్వాత అప్పుడు దించేసే ముందు వేయాలండి చింత చిగురు. ఓకే, ఇంకా కర్రీ అయిపోతుంది, ఇంకా దింపుతాము అనగా ఒక 5 మినిట్స్ ముందు చింత చిగురు ఆల్రెడీ నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను శుభ్రంగా. అయినా అక్కడక్కడ కొంచెం ఆ పుల్ల ముక్కలు ఉన్నాయండి, ఎంత శుభ్రంగా తీసినా సరే. సో మీరు కూడా నీట్గా శుభ్రంగా చేసుకొని ఇప్పుడు వేసుకొని మళ్ళీ చింత చిగురు బాగా పట్టాలి కర్రీకి. బాగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ మూత పెట్టేస్తే ఈ చింత చిగురు కూడా మగ్గిపోతుంది మనకి. చూసారా, మొత్తం మిక్స్ అయింది. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాం. చూసారా ఆయిల్ ఎలా వస్తుందో కర్రీలోంచి. ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ స్ట్రక్చర్ రావాలంటే కర్రీకి అందులో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి ఇట్లా ఆయిల్ కనిపించాలండి. అప్పుడే ఆ కర్రీ టేస్ట్ అన్నది మనకు తెలుస్తుంది. సో ఇంకా చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర కలుపుకోవడమే, జల్లుకోవడమే. Thanks for watching my channel.